కర్నూలు జిల్లా అదోని మండలం పెసలబండ గ్రామంలో శ్రీ జగద్గురు మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ముప్పై ఏడో ఆరాధన రథోత్సవ కార్యక్రమం చాలా ఘనంగా నిర్వహించారు. స్వామివారికి పూజా కార్యక్రమం నిర్వహించి అభిషేకాలు చేసి మేళతాళాలతో డప్పు శబ్దాలతో స్వామివారి ఊరేగింపు ఘనంగా చేస్తూ కోరిన కోరికలు తీర్చే కలియుగ దైవం శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి. ఇక్కడ కోరిన కోరికలు నెరవేరి ముడుపులు కానుకలు అందించిన భక్తులు చుట్టుపక్కల గ్రామ ప్రజలు భక్తుల్లో వేరే రాష్ట్రం నుంచి భక్తుల్లో రావడం జరుగుతుంది. భక్తులు అందరూ కలిసి స్వామివారిని రథంలో కూర్చోబెట్టి భక్తుల్లో వ్రతం రాఖీ అంగరంగ వైభవంగా రథోత్సవ కార్యక్రమం నిర్వహించారు.
అందరికీ నమస్కారము. ఈరోజు వీర పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ముప్పై ఏడవ ఆరాధన జరుగుతున్నది.
జరుపుకున్నాం జరుపుకున్నాము.
ఆదోని మండలము, పెసలబండ గ్రామము, కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా
ఈరోజు పెసలబండ గ్రామంలో ప్రజలంతా చాలా ఉత్సాహంతో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి రథోత్సవము, కళ్యాణోత్సవము, హోమము,
రథ రథోత్సవం మరి హోమం, నవగ్రహ పూజ
నవగ్రహాల పూజ అన్నీ చాలా అద్భుతంగా జరిగినాయి.
అన్ని పాల్గొన్నాం. అద్భుతంగా జరుపుకున్నాం. అదే రథోత్సవానికి మన పోలీసు బందోబస్తు,
రథోత్సవానికి చాలా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ప్రతి గ్రామం నుండి చాలా మంది భక్తాదులు వచ్చి జయప్రదం చేసినారు. పోలీసులు చాలా చాలా సహకరించినారు. చాలా భక్తులు పెద్ద ఎత్తున వచ్చి జయప్రదం చేసినారు.
అన్నదానం,
అన్నదాన కార్యక్రమము అద్భుతంగా జరుగుతున్నది. ప్రతి ఒక్కరూ గ్రామంలో ఉన్న వాళ్ళు, చిన్నలు పెద్దలు ప్రతి ఒక్కరూ స్వామివారికి సహకరించినారు.
చిన్నలు పెద్దలు అందరూ బాగా
ఈరోజు ముప్పై ఏడవ ఆరాధన చాలా అద్భుతంగా జరుగుతున్నది.
ముప్పై జరుపు
కావున మాకందరికీ చాలా సంతోషంగా ఉన్నది. నా పేరు గంగులపాడు సోమన్న.
సోమ శ్రీ విరాట్ మధ్య విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి ముప్పై ఏడవ ఆరాధన జరుపుకున్నాం. ఈరోజు చాలా సంతోషంగా చాలా అద్భుతంగా బాగా జరుపుకున్నాం. మరి గ్రామ ప్రజలు, చిన్నలు పెద్దలు, మరి భక్తాదులు అందరూ మంచిగా దీంట్లో జయప్రదం చేసుకున్నాం. ఇదే మరి మరి బందోబస్తు కానీ పోలీసులు కానీ బాగా సహకరించారు. మరసంగా మరసంగా ఇది జరుపుకున్నాం ఈ సంవత్సరం ముప్పై ఏడవ ఆరాధన. ముందు ముందుగానే ప్రతి ఒక్కరూ ఇట్లే శ్రీ సా శ్రీ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి ఆరాధనకు ప్రతి ఒక్కరు ఇట్లే సహకరించాలని మరి మరి తెలియజేసుకుంటున్నాం. శ్రీనివాసులు.